హాయ్ అన్న, పేరన్నా?
హాయ్ బ్రో, నా పేరు లక్ష్మణ్.
ఓకే, ఇప్పుడు Pushpa two Game Changer trailer release అయింది కదా, ఇప్పుడు రెండిట్లా ఏది ఎక్కువ రీచ్ అవుతుంది అంటావు?
Always Game Changer. Game Changer dual characters, Shankar directions. Shankar directions ఎలా ఉంటావో మనకు తెలుసు ఆల్రెడీ. సూపర్ మూవీ అది. డ్యూయల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐఏఎస్ పొలిటీషియన్కి అగ్నెస్ట్గా ఉంది in role. Okay, super different characters. అసలు ఏముందంటే మూవీ టీజరే హైలైట్ భయ్యా, సూపర్ మస్తుంటుంది.
Pushpa two ఎలా ఉందంటావు మరి?
Pushpa two అంటే దీంతో పోలిస్తే తక్కువే, కానీ క్యారెక్టర్ మాత్రం అంత పుష్ప వన్ లాగా లేదనిపిస్తుంది టీజర్ మాత్రం చూస్తే. అది అంత
సో మరి గేమ్ చేంజర్ ఎక్కువ పోతావు అంటావు, Pushpa two ఎక్కువ పోతావు అంటావు?
గేమ్ చేంజర్ భయ్యా. ఏమంటారు రామ్ చరణ్ ఫ్యాన్స్ బా ర్యాంప్ అసలు, మూవీ టీజరే ర్యాంప్ అసలు సూపర్ ఉంది భయ్యా.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత కొడతావు అన్న?
కొట్టొచ్చు టూ హండ్రెడ్ క్రోడ్స్. అసలు టీజరే వ్యూవర్స్ అసలు మిలియన్స్ మిలియన్స్ ఉన్నాయి ఉన్నాయి. సూపర్ భయ్యా.
క్యారెక్టర్ ఏమంటావు రామ్ చరణ్?
రామ్ చరణ్ క్యారెక్టర్ గుడ్, కానీ అందులో మాకైతే త్రీ ఫోర్ క్యారెక్టర్స్ కనిపిస్తున్నాయి. కానీ అసలు ట్రెడిషనల్గా ఉన్నాడు, అందులో క్లాసిక్గా ఉన్నాడు.
మరి పుష్పరాజ్ క్యారెక్టర్ గిట్ట బాగానే ఉంది కదా?
పుష్పరాజ్ క్యారెక్టర్ ఉంది, కానీ అందులో ఏందో భయ్యా డిఫరెంట్గా శారీ అది అని. ఓకే, కాకపోతే అర్థం కాలేదు, టీజర్ అర్థం కాలేదు ఫస్ట్.
ఏమో మూవీలో గిట్ట అర్థమవుతుండొచ్చు.
చూద్దాం, వెయిట్ చేస్తున్నాం మేము కూడా మూవీ కోసం, చూద్దాం. కానీ గేమ్ చేంజర్ మాత్రం హైలైట్ భయ్యా. అసలు అనుకోలే ఫస్ట్ సాంగ్కి, ఆ సాంగ్కి దానికి ఏదో మూవీ ఉంది కానీ పుష్పనే అనుకున్నాం. బట్ ఆ టీజర్ వచ్చిన తర్వాత సూపర్.
గేమ్ చేంజర్లో పాటలు మంచిగా ఉంటాయి అన్న.
గేమ్ చేంజర్లో బాగున్నాయి. గేమ్ చేంజర్లో సాంగ్ ఒకటి వచ్చింది కదా, హైలైట్. First
మరి డైరెక్టర్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
Shankar directors always movies ఎప్పుడూ సూపర్గా ఉంటాయి. Always super Shankar directions movie total.
అన్న? హాయ్ అన్న, పేరు?
హాయ్ నాగరాజు.
అది మన గేమ్ చేంజర్ పుష్ప వచ్చింది కదా అన్న, రెండిట్లో ఏది ఎక్స్పెక్ట్ చేస్తారు?
మనకి గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ ఇవన్నీ ఏం తెలియదు అన్న. పుష్పరాజ్ వచ్చిందంటే ఎవడైనా సైడ్ తెంగేయాల్సిందే. Pushparaj one and only fan, Allu Arjun diehard fans. ఏదైనా సరే ఈడ నాగరాజ్ ఆడ పుష్పరాజ్, ఇద్దరం చాలు.
అంతే.
మరి అందరూ గేమ్ చేంజర్ బాగా పోతున్నా అంటారు.
గేమ్ చేంజర్ అది అనుకుంటారన్నా, ఇప్పుడు అనుకున్నంత మాత్రం అయిపోదు కదా.
పుష్ప రాని రాని రాని
మా మావాడైతే లేపేసిండు ఆల్రెడీ, ఒక అన్న వెయ్యి కోట్లు లేపిండు ఆల్రెడీ.
ఇంకా లేపుతాడు, ఇంకా టైం ఉంది కొంచెం, లేపేస్తే ఇంకా గాలిలో ఉంటుంది ఇంకొకటి.
ఇంకా అంతే, ఇక తగ్గేదేలే దేనికైనా సరే. ఇప్పుడు ఈసారి అయితే ఇంక అస్సలకే తగ్గేదేలే.
మరి రామ్ చరణ్ ఫ్యాన్స్ గిట్ట అదే చెప్తున్నారు.
రామ్ చరణ్ ఫ్యాన్స్ మేము ఆ ఫ్యాన్స్ ఏమనమన్నా, మేము మా హీరోని ఏం తక్కువ చేయట్లేదు, తక్కువ చేయాలనుకోవట్లేదు. కానీ మా హీరో తక్కువ కాదు, మా హీరో అందరికంటే తోపు.
ఆ, పుష్పరాజ్ ఫస్ట్ డే ఎంత పోతుంది అంటున్నావు?
చెప్పలేమన్నా, రెండు వేల కోట్లు దాటొచ్చు. అందుకే కదా మా అన్న సైలెంట్ గా ఇచ్చి పాడదెంగుతాడు, మొక్కం మీదనే ఇచ్చి పాడదెంగుతాడు ఒక్కొక్కనికి.
అదే మన సగం గుండు చేసుకుని ఇట్లా ట్రోలింగ్ నడుస్తున్నాయి కదా బ్రో, దాని గురించి ఏమనుకుంటున్నారు?
ఆ ఇప్పుడు ఈ ఆల్తు ఫాల్తు లంజోడుకులు ఏదో అంటారు అని చెప్పేసి మనం ఏం అనుకోలేం కదన్న. ఇప్పుడు ఏదైనా సరే సినిమా వచ్చినాక మనం మాట్లాడదాం. సినిమా వచ్చిందా అప్పుడు నోరు తెరవమను, గుద్ద ముసుకొని కూర్చోవాలి వాళ్ళే, ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే గుద్ద మూసుకొని కూర్చోవాలి. సినిమా అయితే ఇచ్చి పాడేస్తారన్న నాకు తెలిసి అయితే, అస్సలు ఛాన్సే లేదు, ఇచ్చి పాడేస్తారు, డౌటే లేదు అసలు. మినిమం పదిహేను వందల కోట్లు.